Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఈరోజైతే వరలక్ష్మీదేవి పూజ గురించి అయితే ఏ టైమింగ్స్లో చేసుకోవచ్చో చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను. అందరికీ ఉపయోగపడుతుందండి. వరలక్ష్మీదేవి పూజ అయితే ఉదయం ఐదు నుంచి ఎనిమిది వరకు మంచి ముహూర్తం అటండి. మళ్ళీ ఎనిమిది లోపు చేయలేం కదండి అన్ని ప్రసాదాలు తయారు చేసి అన్నిని. అలా కాని ఎడల పది నుంచి పన్నెండు వరకు మంచిదేనటండి. ఈ రెండు టైమింగ్స్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ రెండు టైమింగ్స్ వీలు కాకపోతే సాయంకాలం ఎవరైనా చేస్తే సాయంకాలం ఐదు నుంచి ఆరు వరకు నటండి మంచి ముహూర్తాలు. తర్వాత అయితే నేను ప్రతి సంవత్సరం అయితే పసుపు కొమ్మ అయితే ఇలా కట్టుకుంటానన్నమాట. దాన్ని సంవత్సరం అంతా అమ్మవారి మెడలో అయితే ఉంచుతాను. అమ్మవారి మెడలో నుంచి సంవత్సరం అంతా ఉంచుతాం కదా, మళ్ళీ కొత్తది కడతాం కదండి. శ్రావణ శుక్రవారం రోజు అయితే కడతాను కొత్తది. కొత్తది కట్టే ముందు పాతది శుక్రవారం రోజే తొలగించం కదండి. అందుకని ఆ ముందు వచ్చే బుధవారం నాడైతే ఇలా తొలగించి ఆ పసుపు కొమ్మనైతే తీసి కుంకుమ పూజ అయితే చేసుకొని పసుపు కొమ్మని తీసేసి చెట్టుకైతే కడతానండి. ఇలా కుంకుమ పూజ చేసుకొని వెండి వెండి బొమ్మ అండి ఇది. గత ముప్పై రెండు సంవత్సరాలు బట్టి నేను పూజ అయితే చేస్తున్నాను ఈ వెండి విగ్రహానికి. ఇలా పూజ చేసి ఇలాగే ప్రతి సంవత్సరం కూడా చిన్న పసుపు కొమ్మ చూసుకొని కట్టుకుంటానండి. కట్టుకొని దాని తన్ని అయితే కుంకుమ పూజ అష్టోత్తరం చదువుకొని కుంకుమ పూజ చేసి నూట ఎనిమిది పుష్పాలతో పూజ చేసి అప్పుడైతే పసుపు కొమ్మని తీసి చెట్టుకైతే పచ్చని చెట్టుకి కట్టేసుకుంటాను. నేనైతే ఈ విధంగా చేస్తాను. మీలో ఎంతమంది కాసుకు బదులు ఇలా పసుపు కొమ్మ అయితే కడతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ do subscribe అండి.